Dokka Seethamma మధ్యాహ్న భోజన పథకంలోని భాగంగా ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తుంది. ప్రభుత్వ పాఠశాలలోనే చదివే విద్యార్థులకు హోమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉండటం వలన నిత్యం అనారోగ్య పాలవుతున్నారు. దీంతో ప్రభుత్వం వారానికి మూడు రోజుల పాటు విద్యార్థులకు రాగి జావ అందిస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు.
ముందుకు వెళ్ళాలంటే ఆ దేశంలో ఉన్న విద్యా వ్యవస్థ అనేది ప్రతిష్టంగా ఉండాలి అంటారు. దానికి నిదర్శనంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. మనం ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఆరోగ్యకరమైన జీవనం కూడా ఇవ్వాలని దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Dokka Seethamma మిడ్ డే మీల్స్లో భాగంగా వారానికి మూడు రోజులు రాగి జావనైతే అందిస్తున్నారు. అయితే మనం ప్రస్తుతం ఆమదాల వలస నియోజకవర్గం సంబంధించి మెట్టక్క వలస గర్ల్స్ హై స్కూల్లో ఉన్నాము. ఈ గర్ల్స్ హై స్కూల్లో ఈ రాగి జావనైతే అందిస్తున్న పరిస్థితి ఉంది. ఈ రాగి జావ వల్ల ఉపయోగాలు ఏంటి పిల్లల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఏం పేరమ్మా?
Vaishnavi sir, tenth sir.
ఏం చదువుతున్నారు? ఏంటి పట్టుకో, ఈ రాగి జావ ఇస్తున్నారు కదా, ఎలా ఉంది ఏంటి?
ఈ రాగి జావ వల్ల మాకు పోషకాహారాలు అందుతున్నాయి సార్. ఇందులో బెల్లం ఉండడం వల్ల, ఈ బెల్లం వల్ల మనకి ఐరన్ డెఫిషియన్సీ అనేది అంతగా రాదు సార్, తగ్గిపోతుంది. ఐరన్ డెఫిషియన్సీ అనేది రాదు అసలు. నెక్స్ట్ వన్, ఇది చా ఆడవాళ్ళకి చాలా యూజ్ అవుతుంది సార్. అందుకని మాకు ఇవి ఇస్తున్నారు. మేము చాలా ఆనందంగా స్వీకరిస్తూ తాగుతున్నాం సార్.
అంటే టేస్టీగా ఉందా చూడడానికి?
టేస్టీగా ఉంది సార్. చూడడానికి అంటే తాగడానికి కూడా నీట్గా ఉంది సార్. ఇందులో ఇసుక, సోడిపిండిలో ఇసుక గట్టా లేకుండా మంచిగా అందిస్తూ మాకు చాలా బాగా అందిస్తున్నారు సార్.
అంటే మనం గతంలో చూసుకుంటే మనకి ప్లేయర్స్ గట్రా అయ్యేటప్పుడు పిల్లలు పడి కళ్ళు తిరిగి పడిపోయిన పరిస్థితి గట్రా ఉండేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా మీ స్కూల్లో?
లేదు సార్, అలాగేం లేదు సార్.
వారానికి ఎన్ని రోజులు ఇస్తున్నారు?
వారానికి త్రీ డేస్ ఇస్తున్నారు సార్.
అంబలి సార్, రాగి జావ మాకు వారానికి మూడు మూడు రోజులు ఇస్తారు సార్. ఇంకో మూడు రోజులు చెక్కీలు ఇస్తారు సార్. ఆ చెక్కీల వల్ల బాడీలో ఉన్న బ్లడ్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఇంకా పిల్లలు బాగా చదువుకోవడానికి గట్రా కళ్ళు తిరిగి పడిపోకుండా, నీరసించిపోకుండా హెల్తీగా ఉండడానికి ఈ అంబలిని జా రాగి జావని మాకు వారానికి మూడు రోజులు ఇస్తారు సార్. ఇంకో మూడు రోజులు చెక్కీలు ఇస్తారు.
మెట్టెక్కి వలస గర్ల్స్ స్కూలు. అదే ఏంటమ్మా, ఫ్రెష్గా నీళ్ళు పట్టి, మోటార్ నీళ్ళు పట్టి శుభ్రంగా అన్నీ తోముకొని, బాగా వేడి నీళ్ళు బాగా మరగపెట్టుకొని, ఉప్పు అన్నీ వేసేసుకొని, చన్నీటిలో పిండి కలిపేసి రాగి జావ తయారు చేస్తాం సార్. చాలా జాగ్రత్తగా పరిశుభ్రతగా చేస్తాం సార్.
కర్రల పొయ్యి మీద వండి పెడతారమ్మా?
కర్రల పొయ్యి మీద వండుతున్నాం సార్.
పిల్లలు వేస్ట్ చేయకుండా తింటున్నారా?
వేస్ట్ చేయకుండా ఎవరు వద్దు అనరు, అందరూ పడతారు సార్, అందరూ తీసుకుంటారు.
ఏమేమి వేస్తారమ్మా మీ రాగి జావలో?
బెల్లం, రాగి పిండి వేస్తాం సార్.
సో రాగి పిండి వేస్తారు.
ఉప్పు అంతే సార్. మరి ఇంకేమి ఏదో పిల్లలకి పది గ్రాములు బెల్లం, పది గ్రాములు పిండి వేస్తుంటాం. అన్నీ తయారు చేస్తాం సార్.
మెట్టకివలస ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన హెచ్ఎం విజయలక్ష్మి గారు ఉన్నారు. ఈ అసలు రాగి జావ వల్ల ఉపయోగాలు ఏంటి, పిల్లలు ఏ విధంగా సేకరిస్తున్నారు, దాంతో మాట్లాడడం మనం. మేడం గారు నమస్తే అండి. మనం గతంలో చూసుకుంటే పిల్లలు ఆరోగ్యకరంగా లేకపోవడం, ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు నిత్యం ఏదో ఒక సమస్యతో సతమతం అవ్వడం కూడా జరిగేది. ఇప్పుడు ఈ డొక్కమ్మ సీతమ్మ గారి పేరు మీదుగా ఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ రాగి జావ కాన్సెప్ట్ ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది సార్. అంటే నా ఎక్స్పీరియన్స్లో గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఏమో పిల్లలు హెచ్బీలు మేము టెస్ట్ చేసినప్పుడు లో లెవెల్ హెచ్బి ఉన్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అలాగా తగ్గింది. ఇప్పుడు ఏడెనిమిది మంది కన్నా ఎక్కువ మంది నిన్న టెస్ట్ చేయించాం, ఎక్కువ మంది లేరు.
చేయించు.
ఫ్యాక్ట్ అది.
ఓకే.
తర్వాత ఏంటంటే తయారు చేసినప్పుడు మేము కొంచెం జాగ్రత్తగా దగ్గర ఉంటాము. వాళ్ళు కూడా మంచివాళ్ళు. వాళ్ళు ఏ క్వాంటిటీలో ఎలా చేయమన్నారో అదే విధంగా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు కూడా మీరు చూసుంటారు, మీరు వచ్చినప్పటికే తయారు చేస్తారు.
అవును.
అందువల్ల మీరు రాకపోయినా అది అలాగే ఉంటుంది.
ఓకే.
సో పిల్లలందరూ కూడా తీసుకుంటున్నారా లేదా అని క్లాస్ టీచర్స్ చెక్ చేస్తారు. మీరు కూడా టేస్ట్ చేయండి. అందువల్ల పిల్లలు తాగుతున్నారు. తాగటం వల్ల వాళ్ళకైతే మంచి జరుగుతున్నది. అంటే చెక్కీ వల్ల బ్లడ్ అంటే బెల్లం ఉంటుంది కదా, ఇందులో కూడా బెల్లం ఉంటుంది. కానీ అందువల్ల వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితి అయితే మెరుగైంది సార్. This fact.
అంటే ఎంతమంది ఇది తయారు చేస్తున్నారు, ఏంటి ప్రాసెస్ ఏంటి, అసలు ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కలుపుతారు దీంట్లో?
అది పది గ్రాములు ఒక అమ్మాయికి, పది గ్రాములు బెల్లం, పది గ్రాములు చోడిపిండి పౌడర్, అదే రాగి పౌడరు, ఈ రెండు కలిపి దానికి వాటర్ కలిపి ముందు వేడి నీళ్ళు పెడతారు. ఇంకో బకెట్లోనేమో చల్లటి నీళ్ళల్లో ఈ ఈ రాగి పిండిని కలుపుతారు. కలిపి అందులో వేసి ఉడుకుతున్నప్పుడు వెనక నుంచి బెల్లం కలిపి దాన్ని ఇప్పుడు మీరు క్రీమీ స్ట్రక్చర్లో
అంటే ఎవరు దీనికి సంబంధించి స్పెసిఫిక్ స్టాఫ్ ఏమైనా ఉన్నారా మీ స్కూల్లో?
ఎండి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ చేస్తారండి. ఇద్దరు ఇద్దరు ఉన్నారు.
ఎంత ఇద్దరా? ఓకే ఓకే
ఒక cook cum helper, cook cum helper, వాళ్ళిద్దరూ చేస్తారు.
okay ఓకే
వాళ్ళకి అంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో మా అబ్జర్వేషన్ ఎలాగో ఉంటుంది కనుక ఎక్కడ లూప్స్ లేవు చూడండి మీరు.
okay.
వాళ్ళు ఉన్నప్పుడు ఏ ఏ అక్కడ చివరి మిగిలిన చివరి డ్రాప్లో కూడా మీకు ఎక్కడ లూప్ ఉండదు.
అవును.
అంత చక్కగా తయారు చేసినట్టు మేము జాగ్రత్తలు తీసుకుంటాం, వాళ్ళు మంచిగా జాగ్రత్తలు తీసుకుంటారు. పిల్లలందరూ నో ఇష్యూస్ సార్, శుభ్ర శుభ్రంగా తాగుతున్నారు.
ఓకే
ఆల్టర్నేట్ డేస్ అందులో ఇంటర్వెల్లో ఇస్తాం.
ఓకే
అందువల్ల రెండు అంటే పొద్దునప్పుడు తినొస్తారు కదా, ఇంటర్వెల్ టైంకి కొద్దిగా వాళ్ళకి ఎనర్జీ, చిక్కీ కూడా ఇంటర్వెల్లో ఇవ్వటం వాళ్ళకి మళ్ళీ మధ్యాహ్నం వరకు వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్కి ఇది హెల్ప్ అవుతుంది. రోజు ఇచ్చినా ఇంకా మంచిదే.
ఓకే. ఇప్పుడు మూ మూడే రోజులు ఇస్తున్నారా వారానికి?
అంటే ఒకరోజు ఆల్టర్నేట్ డేస్ కదా సార్, చిక్కీ ఒక రోజున, ఇది ఒక రోజున.
ఓకే ఓకే. అంటే ఈ స్కూల్స్లో ఈ మిడ్ డే మీల్ సంబంధించి రాగి జావ కాకుండా ఇంకే యాక్టివిటీస్ ఉంటాయి? నా లైక్ గతంలో చూసుకుంటే మన గవర్నమెంట్ స్కూల్స్ అనేసరికి నీట్నెస్ అనేది లోపించేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఏమైనా ఉందంటారా?
లేదు సార్, అప్పుడు నేను అంటే నాకేం నేను నీట్నెస్ నేను ఉన్నప్పుడల్లా బాగానే ఉంచేదాన్ని.
అంటే ఇంకేం స్పెసిఫిక్ స్టాఫ్ ఏమైనా ఉన్నారా?
నేను ఆయా ఉంది కదా, ఆయా రోజుకి నాలుగు సార్లు పాపం బాత్రూమ్ క్లీన్ చేస్తుంది సార్.
ఆయా ఓకే ఓకే
అది చాలా ఇప్పుడు కూడా వెళ్ళి చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయి అవి. వాళ్ళు అందులో ఈ క్లీనింగ్ మెటీరియల్స్ కూడా వాళ్ళు ఇచ్చారు కనుక చక్కగా రోజుకు ఫోర్ టైమ్స్, ఉదయం ఎనిమిది గంటలకి, మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత, మధ్యాహ్నం, సాయంకాలం ఇంటర్వెల్ తర్వాత four times she will clean.
Okay.
Every time you go the bathrooms will be nice.
అంటే గతంలో చూసుకునేసరికి విద్యార్థుల ఆరోగ్యంలో మెరుగైంది అనుకోవచ్చు ఈ రాగి జావా దీనివల్ల.
Hundred percent hundred percent అయింది సార్. అదే కదా చెప్తున్నాను. అంటే మనకి టెస్టే కదా దీనికి. ఏదైనా ఇప్పుడు నేను చెప్పానంటే దానికి ఒక ఒక మీకు సపోర్టింగ్ ఏదైనా చెప్పాలంటే ఆ హెమోగ్లోబిన్ అప్పుడు నా దగ్గర రికార్డు ఉంది.
అది అవును.
అప్పుడు ఉండే హెమోగ్లోబిన్ లో లెవెల్లో ఉన్న స్టూడెంట్స్ సంఖ్య ఇప్పుడు తగ్గింది.
ఓకే. అది పరిస్థితి. అయితే ఏదైతే మనం చూసుకుంటే గతంలో ఎక్కువగా హిమోగ్లోబిన్ లోపించిన విద్యార్థులు అయితే ఎక్కువగా ఉండేవాళ్ళు. అయితే ఈ రాగి జావా కాన్సెప్ట్ వల్ల ఆ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ లో వచ్చిన వాళ్ళ సంఖ్య మాత్రం చాలా తగ్గిందని చెప్తున్నారు. ఎవ్రీ మంత్ కూడా ఈ హిమోగ్లోబిన్ సంబంధించిన టెస్టులు కూడా పరీక్షలు కూడా మేము చేస్తున్నాము. ఈ రాగి జావా తీసుకున్న తర్వాత పిల్లల్లో అలాంటి లోపాలు ఏమి లేదు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. అంతేవిధంగా ఉత్సాహంగా చదువులో మాత్రం రాణిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. అయితే భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టిన ఈ Dokka Seethamma mid day meal సంబంధించి ఈ రాగి జావ కాన్సెప్ట్ మాత్రం చాలా బాగుందని విద్యార్థులు కూడా ప్రశంసిస్తున్న పరిస్థితి ఉంది. తల్లిదండ్రుల నుంచి కూడా మంచి స్పందన వస్తుందని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ నిజంతో రాము, inews, Srikakulam.